ఈరోజు ప్రోగ్రాం వచ్చేసి గురజాల. అక్కడ ఒక పెద్ద బేబీ, ఒక చిన్న బేబీ ఉంది. చిన్న పాప ఇది అన్నప్రాసన, పెద్ద పాప ఇది birthday. So shoulder length hair ఉన్న పాపాయికి హెయిర్ మెస్సీ బ్రైడ్ వేయమని చెప్పారు. వేయడం అనేది ఎక్స్టెన్షన్ పెట్టి వేశాను. చాలా బాగా నచ్చిందంట క్లయింట్కి. అంటే పాపాయి కూడా బాగా ఉంది, Sasirekha and go like angel, princess ఈ టైప్లో తన్ని పొగిడారు. చూడడానికి చిన్న అమ్మాయిలాగా ఉంది, కానీ మేకప్ వచ్చేసి అవుట్ఫిట్ అండ్ హెయిర్ స్టైల్ వేసేసరికి పెద్ద అమ్మాయిలాగా అనిపించింది. అక్కడ వాళ్ళందరూ అదే చూస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అన్నప్రాసన పాపాయికి బొరుగులు, లడ్డూలు, పాయసము, సున్నుండలు అవన్నీ కూడా, కాయిన్స్, నోట్లు, పుస్తకాలు, భగవద్గీత అండ్ పెన్ను ఇవన్నీ కూడా పాపాయి పట్టుకోవడానికి, అన్నప్రాసన కాబట్టి పట్టుకోవడానికి పెట్టారు. ఆ పాప నిద్రపోతుంది బుడ్డమ్మాయి. అబ్బాయి ఎంత క్యూట్ అనిపించిందో. ఇక నిద్ర లేకవట్లేదు, వాళ్ళు ఎంతో లేపుతున్నారు, టైం ఏమో మించిపోతుంది. పేరెంట్స్ ఇంకా వాళ్ళ అక్క వచ్చేసి సాంగ్ కూడా పాడింది. ఆ సాంగ్కి ఇంకా నిద్రపోయింది పాపాయి, హాయిగా ఉందని చెప్పేసి. ఇంకా కళ్ళు తుడుస్తున్నారు, వాటర్ పెట్టి, గిలక్కాయ పెట్టి గోల గోల చేస్తున్నారు, లేపుతున్నారు, తడుతున్నారు, స్మూత్గా హ్యాండిల్ చేస్తున్నారు. గోల అంటే ఎక్కువ పిలుస్తుంటే లేస్తుంది, చిటికలు వేస్తున్నారు, హలో ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు అంటున్నారు. మొత్తం మీద పాప అయితే నిద్ర లేచింది. నీళ్ళు పెట్టి కళ్ళు తుడిచారు. సో ఇంకా పడుకోబెట్టారు, కింద బోర్లు పెట్టారు. బోర్లు పెట్టాక కూడా ఒక్కసారి చూస్తుంది, ఇటు చూడు ఇటు చూడు అనే లోపు మళ్ళీ నిద్రపోతుంది. మా తల దింపుతుంది. అబ్బాయి ఎంత అందంగా అనిపించిందో పాపాయి. ఎట్టుకెళ్ళకి చివరికి ఎదురుగా వాళ్ళ ఫాదర్ వాళ్ళు ఉండి పిలిచారు. పిలిస్తే పాపాయి ముందుకు జరుగుతుంది, ఒక్క కొంచెం అట్లా అంటుంది, చేతులు కొడుతుంది. పక్కనే వెండి వస్తువులు, నాణ్యాలు, పెన్ను, భగవద్గీత, బుక్స్ అవి పెట్టారు. కొంచెం దూరంలోనేమో ఇంకా తిండి పదార్థాలు పెట్టారు. అవి పట్టుకోకూడదు కదా ఫస్ట్ అసలు. ఇక ఆమెకి ఏం జరుగుతుందో అర్థం కావట్లే పాపాయికి. ఏ ఎవరు పిలుస్తున్నారని పిలిసే వాళ్ళ ఫేస్లకి వెళ్ళి చూస్తుంది. ఒకళ్ళు అటు అంటున్నారు, ఒకళ్ళు ఇటు అంటున్నారు. మొత్తం మీద ఎట్టికెలకి పట్టుకుంది అండ్ పెన్ను పట్టుకుంది పాపాయి. అబ్బాయి చూస్తూనే ఉన్న కొంతమంది అయితే పక్కన వాళ్ళు లేపండి లేపండి పాపాయిని, మంచి ముహూర్తం మించిపోతుందని చెప్తున్నారు, ముందుకు పట్టించండి అంటున్నారు. కానీ తనే పట్టుకోవాలి కదా వచ్చేసి.
వాళ్ళందరూ నిలబడి పిలుస్తుండేసరికి తనేంది హైటు పైకి తల లేపుతుంది. అలా కాకుండా ఎదురు వచ్చి కూర్చొని పిలవండి అని చెప్తే అట్లా పిలుస్తున్నారు. ఇంకా శబ్దం చేస్తున్నారు, సౌండ్ చేస్తున్నారు, నాణ్యాలు కొడుతున్నారు, చిటికలు వేస్తున్నారు, చప్పట్లు కొడుతున్నారు, పిలుస్తున్నారు, అరుస్తున్నారు. ఇక పాపాయి పెన్నను అండ్ వెండి వస్తువులు పట్టుకున్నారు, గోల్డ్ కూడా పట్టుకోలేదు తను. మొత్తం మీద అందరికీ హ్యాపీ హ్యాపీనెస్ అయితే వచ్చింది. వాళ్ళ అక్క అయితే లీగల్ వెయిటింగ్, ఏం పట్టుకుంటుంది నా చెల్లి, ఏం పట్టుకుంటుంది అని పిలుస్తుంది. పిలుస్తుంటే తనకెళ్ళి చూస్తుంది, నువ్వు అటుండి పిలవకూడదు నాన్న, ఇటు వచ్చి పిలువు అని చెప్పేసరికి ఇంకా ఇటు సైడ్ వచ్చి పిలిచింది. మూవ్ అవుతుంది అవుతుంది అవుతుంది, స్టార్ట్ అవుతుంది, వస్తుంది. ఎప్పుడైతే ఇటు పట్టుకొని చూసేసరికి అక్కడ పాయసం పెట్టి ఉండేసరికి ఆ వెండి వస్తువు అది దూరంగా ఉంది. దానికన్నా ముందు పెన్ను బుక్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఇవి పట్టేసుకుంది. అందరూ క్లాప్స్ హ్యాపీ. ఈలోపు దాండియా అదంతా కూడా స్టార్ట్ చేశారు. ఇంకా మేనమామ వచ్చేసి ఒళ్ళో కూర్చోబెట్టుకొని కొంచెం పాయసం అది నోట్లో తినిపించారు. ఇంకా అందరు చిన్నమ్మలు, బాబాయిలు, పెద్దమ్మలు, ఇంకా రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా తినిపించారు. ఈ పెద్ద పాప అయితే లైక్ ఏంజిల్, అసలు ఎంత బాగా తిప్పుతుంది శశిరేఖ టైప్లో హెయిర్ అది అంతా కూడా చాలా క్యూట్ అనిపించింది. చాలా చిన్న హెయిర్ పెద్ద వచ్చేసరికి హ్యాపీగా అనిపించింది పాపాయికి.